హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొన్నాను కదా చేపలు. ఇప్పుడు అయితే చేసి కూర వండుతాను అనమాట. దగ్గర తీసిరా చూడండి ఫ్రెండ్స్, 50 రూపాయలకి ఈ కానాగొరసలు అనమాట. అదే కానాగదులు వద్దనే పెట్టారు చేపలు. ఇక్కడ డ్యామేజ్ ఉంది. మొత్తం 6 చేపలు. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇగో ఈ కానాగొరసలు చేపల కూర తిని, అందుకే ఇచ్చుకున్నాను అనమాట. పాప అయితే పీతలు కొనమంది కానీ నా దగ్గర ఇప్పుడు అన్ని డబ్బులు లేవు. అప్పుడు 60 రూపాయలు పట్టుకుని వెళ్ళామంతే. వెళ్తా వెళ్తా కొడతాను అన్న కొందాం కదా అనేసి 50 రూపాయలకి ఇవ్వని 5 రూపాయలు ఏమో జీలకర్ర కొని 5 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ కొన్నాము.
కుక్క పిల్లకి.
కుక్క పిల్లకే. చేపలు చిన్నగానే కదా ఉన్నాయి, అందుకే ఇంకా ముక్కలు చేస్తలేదు, చేపలు వదిలేస్తున్నాను.
చేపలు ఎన్ని చేపలు?
6.
6 చేపలు పెట్టారు. చేపలు చేయడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే కడిగేస్తున్నాను. ఇంకెన్ని రోజులు లేవు ఈసారి మీ స్కూల్ కూడా తీసేస్తారు.
ఇంకా 5 రోజులు ఉంది.
ఇంకోటి మర్చిపోయినట్టున్నాను. 6 చేపలు పెట్టారనమాట. చేసేసాను శుభ్రంగా. చూడండి ఫ్రెండ్స్, ముందుగానే చేసుకున్నాను కదా చేపలు. ఉల్లిపాయ ముద్ద అయితే నూరు పెట్టుకున్నాను అనమాట. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అని. టమాటాకాయలు అయితే లేవు. చింతపండు అయితే ముందుగా నానబెట్టి ఉండిచ్చాను. ఇంకోండి ఎసరు పెట్టాను పక్క పక్క అయితే పుల్లు కడతాను కూరకి రెడీ చేయడానికి పెట్టుకున్నాను అనమాట. ఇంకో చిన్నోటి తీ.
3 డొక్కలు వేసాను. ఉల్లిపాయ వేగింది. ఇందులోకే 3 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. చేపల కూర కదా, కొంచెం కారం ఎక్కువ వేస్తాను అనమాట.
ఆడించిన కారం అది.
ఆడించిన కారం అయిపోయింది, మొన్న ప్యాకెట్ తెచ్చా కదా, అది ఆడించాలి మళ్ళీ.
ఆడించిన కారంలాగా ఉంది.
అలా టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇందులోకి చేపలు వేగినాయి కాదు, కొత్తిమీర లేదంతే చేపల కూరలో. కూర తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే బియ్యం వేస్తాను. ఈ లోపల కూర ఉడుకుతుంది, అసలు మరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఆఖరి ఇంకా చేతి
బియ్యం కడుగుతున్నావా?
డాడీ బండి ఎండలో ఉండిపోయింది.
తెచ్చి
నాకు వస్తుంది పాడేసాను అనుకో, అప్పుడు బండి కింద నేను ఉంటానన్నమాట.
పాపం నన్ను ఎప్పుడు బాగు చేస్తారా అని అంటుంది నా సైకిల్.
బండి ఎట్లా నాకు ఉంటలేదు నీ మీద
డబ్బులు ఉంటే నా సైకిల్ బాగు చేస్తారా నన్ను అడుగుతుంది.
తొక్కేసి దానిలాగా.
తొక్కుతాను, తొక్కినప్పుడు వీడియో చేద్దాం.
ఫస్ట్ రెండు చక్రాలతో, తర్వాత ఒక చక్రంతో, తర్వాత చక్రం తీసేసి తొక్కుతాను. ఆ తర్వాత
చూడండి ఫ్రెండ్స్, అంటే ఇంకోటి పక్క అయితే కూర ఉడుకుతుంది,
బుడబుల్ల ఆడుతుంది.
బుడబుల్లాడుతుందా? మరో పక్క ఎసరైతే మరిగిపోయింది.
అది బుడబుల్ల ఆడుతుందా? ఆడతలే.
బా ఇవి పడిపోతున్నాయి.
నీళ్ళు వెళ్తున్నాయి కదా, పర్లేదా? ఇప్పుడు నీళ్ళు వెళ్తున్నాయి కదా, పర్లేదా అని అడుగుతున్నాను.
పర్లే.
ఇది పెద్ద కుండ, ఇది నేనైతే అర కేజీ బియ్యం వండుతాను, అందుకే లోపలికి ఉంటుంది.
బుడగలు పిల్లలకి బుడగలు అంటే ఇష్టం కదా, తీసుకో అందులో.
ఓ
అన్నం ఉడికిపోయింది, కూర కూడా దగ్గర పడ్డది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మేము ముగ్గురం అయితే అన్నం పెట్టుకున్నాం అనమాట తినేనాకి. ఆకలేసేస్తుంది, పొద్దున్నుంచి ఏం తినలేదనేసి ఇంక నేను కూడా తినేస్తున్నాను వీళ్ళతో పాటు. ఇంకొండ కూర
ప్లేట్ ఏం లేదా?
ఎత్తాను. హాయ్ చెప్పండి.
Hi
Hi friends. Okay friends, ఇప్పుడైతే భోజనం చేస్తాం అనమాట మేము. ఇంకోండి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం అన్నీ కంచాల గట్టానే. హాయ్ చెప్పండి.
Hi friends.
hi friends.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనం చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye.
Bye friends.
Bye friends.